ఆసియా, పాశ్చాత్య దేశాలతో బంధాన్ని బలోపేతం చేసుకుంటున్న భారత్ అరబ్ దేశాలపై కూడా ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా ఖతర్‌తో దోస్తీ పెంచుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఖతర్ ఎమీర్ తమీమ్ హమద్ అల్ధానీ భారత్లో పర్యటించడమే ఇందుకు నిదర్శనం. మరి ఈ సందర్భంగా ఖతర్‌తో భారత్ ఎలాంటి చర్చలు జరిపింది? మరి భారత్ ఏం ఆశిస్తోంది? ఖతర్‌తో దోస్తీ ఎలా ఉంది? ఈ రోజు భారత్ మ్యాటర్స్ లో ప్రధాని మోదీ ఆహ్వానం మేరకు భారత్ చేరుకున్న అల్ధానీకి ఇక్కడ ఘన స్వాగతం లభించింది. అల్ధానీ ఆధ్వర్యంలోని ఖతర్ ప్రతినిధులతో జరిగిన సమావేశాల్లో భారత్ కీలక విషయాలు చర్చించింది. ఇరు దేశాల మధ్య స్నేహాన్ని వ్యూహాత్మక భాగస్వామ్యంగా మార్చుకోవాలని, పెట్టుబడులు, వాణిజ్యంపై దృష్టి పెట్టాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. ఇంధనం, రెండు దేశాల పౌరుల మధ్య సంబంధాలు పెంచడం వంటి అంశాలపైన చర్చలు జరిగాయి. డబుల్ టాక్సేషన్, పన్ను ఎగవేత అంశాల పరిష్కారం కోసం ఒప్పందాలు చేసుకున్నాయి. చర్చలు సాగిన తీరుపైన ఖతర్ సంతృప్తి వ్యక్తం చేసింది. ఈ దశలో స్వేచ్ఛా వాణిజ్యంపైన చర్చించామని, భవిష్యత్తులో రెండు దేశాలు దీనిపైన ఒప్పందం చేసుకోవచ్చని ఆశాభావం వ్యక్తం చేసింది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇండియా ఖతర్ జాయింట్ బిజినెస్ ఫోరంలో భవిష్యత్ భాగస్వామ్యానికి ఆర్థిక సహకారం, వాణిజ్యం, ఇంధన భద్రత, టెక్నాలజీ, సస్టైనబిలిటీ తదితర అంశాల గురించి చర్చించారు. ఖతర్కు మూడో పెద్ద అతిపెద్ద వ్యాపార భాగస్వామిగా భారత్ ఉన్న విషయం ఈ సందర్భంగా ప్రస్తావనకు వచ్చింది. భారతీయ పెట్టుబడిదారులకు ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ డెస్టినేషన్ గా ఖతర్ ఉంటుందని, ఈ నేపథ్యంలో మరిన్ని అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఖతర్ కోరింది. ఈ ఏడాది ఏప్రిల్ 3వ తేదీ నుంచి 5 వరకు నిర్వహించే స్టార్టప్ ఇండియా మహాకుంభులో ఖతర్ పాలుపంచుకోవాలని ఇండియా కోరింది. గతంలోనూ భారత్కు ఖతర్ పలు సందర్భాల్లో సహకరించింది. సైనిక గూఢచర్యానికి పాల్పడ్డారనే ఆరోపణలపై గత ఏడాది 8 మంది నేవీ అధికారులను ఖతర్ ప్రభుత్వం అరెస్టు చేసి వారికి మరణశిక్ష విధించింది. తర్వాత దాన్ని జైలు శిక్షగా మార్చింది. భారత ప్రభుత్వ విన్నపం మేరకు అల్ధానీ ఈ 8 మందికి క్షమాభిక్షను ప్రసాదించడంతో వారు క్షేమంగా విడుదలయ్యారు. అందులో 7 భారతదేశానికి తిరిగి రాగా కమాండర్ పూర్ణేందు తివారీ ప్రస్తుతం అక్కడే ఉన్నారు. ఇకపోతే అల్ధానీ ఔదార్యానికి కృతజ్ఞతలు చెప్పడానికి మరి ప్రధాని మోదీ ద్వైపాక్షిక సమావేశానికి దోహా వెళ్లి ఆయనకు వ్యక్తిగతంగా కృతజ్ఞతలు చెప్పారు. భారత్ పర్యటనకు రమ్మని మరీ ఆహ్వానించారు. ఇకపోతే ఖతార్ జైల్లో మగ్గుతున్న దాదాపు 85 మంది భారతీయులను గత నెలలో విడుదల చేసింది. ప్రస్తుతం 600 మంది ఎన్ఆర్ఐలు అక్కడ జైల్లో మగ్గుతున్నారని, వారి విషయంలో చర్చలు తీసుకోవాలని భారత విదేశాంగ శాఖ కోరింది. అందుకే ఆ దేశంతో మన భారత్ దోస్తీ పెంచుకోవాలని చూస్తోంది. ఖతర్‌తో దోస్తీ పెంచుకోవడం వల్ల అక్కడి భారతీయులకు మేలు జరగడమే కాక భౌగోళిక రాజకీయాల పరంగా భారత్కు తన పలుకుబడిని పెంచుకునేందుకు అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో భారత్లో ఖతర్ ఎమీర్ పర్యటించడంతో ఇరు దేశాల మధ్య దోస్తీలో కొత్త అధ్యయనానికి నాంది పడినట్లయింది.